ఓం నమః శివాయ. ఓం శ్రీ లలితాదేవ్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 54వ శ్లోకం. సంధ్యాఘర్మదినాత్యయో హరికరాఘాత ప్రభూతానకా ధ్వానో వారిదగర్జితం దివిషదాం దృష్టిచ్ఛటా చంచలా భక్తానాం పరితోష బాష్పవితతి వృష్టిర్మయూరీ శివా యస్మిన్ జ్వలతాండవం విజయతే తం నీలకంఠం భజే. ఆచార్యుల వారు పార్వతీమాతను సంధ్యా సమయంలో నాట్యం చేసే మయూరిగా, ప్రకృతి మాత జగన్మాత కదా, అందుకనే అలా వర్ణించారు. ఆ ఆడమయూరితో శివమయూరి మగమయూరి మగ నెమలి నాట్యం చేస్తోంది అనే భావన కలుగజేశారు. సరిగ్గా వినండి. ఓ నీలకంఠ, ఓ ఈశ్వర, సంధ్యాఘర్మ దినాత్యయో అంటే సాయంకాలం అవుతోందనమాట. అది ఎలాంటి సాయంకాలం? వేసంకాలం వెళ్తూ వర్షాన్ని వదిలేసేదనమాట. అంటే వేసంకాలం వెళ్ళిపోతుంటే వర్షం పడితే మనకు కొంచెం చల్లగా ఉంటుందన్నమాట. అట్లాంటి గ్రీష్మాంతం అనమాట అది అని. అలాంటి సాయం సమయంలో హరికరాగ్రాత ప్రభూతన కద్వాన అంటే హరి హస్తము అంటే విష్ణువు హస్తములతో ఉదయించినటువంటి ఆనక మధ్యల ధ్వాన అంటే మధ్యల యొక్క శబ్దం అన్నమాట. ఆ శబ్దంలాగా ఉందన్నమాట. ఏమిటవి? వారిద గర్జితం అంటే ఉరుముల వలె ఉన్నాయన్నమాట. అలాంటివి ఆయన మధ్యలో పెడితే అది ఉరుముల వలె ఉందంట. దేవతల యొక్క దృష్టి అంటే చంచల మెరుపుల వలె అంటే దేవతలు అటు ఇటు తిప్పుతున్నటువంటి ఆ కళ్ళని, అది ఆ కళ్ళ యొక్క మెరుపులు మెరుపుల వలె ఉన్నాయంట. భక్తానాం పరితోష బాష్పవితతి. ఆహా, ఎంత బాగా చెప్పారు చూడండి. నిన్ను సేవించటంలో భక్తులు తన్మయులై ఆనందంతో కలిగిన అశ్రుధార, వాళ్ళకి ఆనంద బాష్పాలు జరుగుతూ ఉంటే దాన్ని ఎలా వృష్టి వర్షించవలను. అట్లా ఉంటే పార్వతి ఆడనెమలుగా రూపుదాల్చి నాట్యం చేస్తుంటే యస్మిన్ ఉజ్వల తాండవం అంటే ఏ నీలకంఠుడు మగనెమలిగా ప్రకాశవంతంగా నృత్యం విజయవంతంగా చేస్తున్నాడో తం నీలకంఠం భజే, అట్లాంటి నీలకంఠుణ్ణి నేను సేవిస్తాను, అలాంటి నీలకంఠుణ్ణి నేను భజిస్తాను, ఆరాధిస్తాను. అంటే నీలకంఠుడు మగ మయూరం, అదే జగన్మాత ఆడ నెమలిగా కూడి నాట్యం చేస్తోంది అని చెప్తున్నారు. అలాంటప్పుడు దేవతలు ఆ నాట్యాన్ని తిలకిస్తున్నారు. హరి మృదంగం వాయిస్తున్నాడు, భక్తులు పారవస్యంతో ఆనంద బాష్పాలు రాలుస్తున్నారు. అది వర్షంలాగా అనేటువంటిది ఈ శ్లోకం యొక్క తాత్పర్యం అంట. చాలా బాగా చెప్పారు ఆచార్యులు వారు. ఓం శ్రీ నీలకంఠాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.